దేవాల పాపకెళ్ళి మీకు వచ్చే దేవాల పూనికెళ్ళే మామి.
అవును తల్లి గుష్టావతి అమ్మ, నాకెందుకన్నవే, నాకెందుకు ఈ జన్మనిచ్చినావు, పాపించే జన్మ, ఈ పుట్టుక ఎందుకు పుట్టాలి చూద్దామంటే ఒక మనిషి నాకు కనిపిస్తున్నాడు. చెట్టు చెట్టు సాయం ఉన్నది, పుట్ట పుట్ట సాయం ఉన్నది. ఘోరమైన ఈ అడవిలో కూడా నేను నాకు మనిషి జన్మ ఎందుకు ఇచ్చినదమ్మా? నేను పుట్టినప్పుడే నాకు గొంతు నలిమి నాకు చంపేస్తే ఈ పీడేమో తల్లి, ఎందుకు ఈ రోజున నాయన రాక్షసి అయి నాకు బాగా నాకు ప్రాణ భయంతో మింగుతానే ఉన్నాడు, నా ప్రాణ భయంతో ఎంత దూరం పరిగెత్తాను తల్లి అని కూడా ఆత్మరాని పాపం ఏడ్చుకుంటా మరి ఘోరంగా సుడిగాల్పులో కూడా ఒక ఇస్తరాకు వేసి పోయినట్టు ఉరికిపోతా ఉంటే ఆ రాక్షసి చూసుకుంటా ఎంటనే జరిగిండు.
నలబాలే కరుడే గౌతమ్, భలే బాలే కరుడే గౌతమ్, పాతాళి మూలాగరే. భలే బాలే కరుడే గౌతమ్. ఆహారే శంభు దేవా, ఆహారే శంభు దేవా, అలంక బాలే మలా. ఆహారే శంభు దేవా. దేవా దేవా శంభు దేవా మహాదేవా, మీకు వచ్చే దేవాల పాపకెళ్ళి, మీకు వచ్చే దేవాల పోలికెళ్ళి దేవా. మన బాబు రాకేశు మన గిరిజము సంఘ నగర దేవా.
అయ్యో అయ్యో, ఏ జన్మలా ఏ పాపం చేసిందో, ఏ జన్మ ఏ పుణ్యం చేసిందో, ఈ ఆటినా ఈ ఆటి రోజున నాకు గతి సతి లేని, మనకు వెనక ముందు లేని ఈ జీవితం ప్రసాదించినావు తల్లి. నాకు ఇంత పుట్టడైతే కష్టం అంట పెట్టినావు తల్లి. ఈ ఇంత చిన్న పిల్లగా దాన్ని నేను అంతలో కూడా నాకు ఇన్ని కష్టాలా తండ్రి, నేను ఎందుకు పుట్టినందుకు, ఎందుకు ఈ జన్మ ఎత్తినందుకు, నాకు ఇక్కడైనా నేను చచ్చినా మంచిగా ఉండేది, ఈ జన్మం ఎందుకని కూడా ఆత్మరాణి బాగా ఘోరంగా ఏడుస్తా ఉన్నది.
చాలు సకనా తావు సకనా, చాలు సకనా తావు సకనా.
ఆ
దేవా చల్లటి పోయో పిల్లన పాడాలే, చాలు సకనా తావు సకనా.
అర్థమను చందన పాడాలంటున్నది. జై ఆ జై
దొంచే దేవాల పాపు చేలే, దొంచే దేవాల పోలు చేలే, कोणते देवाला बापू केले
ఏయ్!
चलना चालू ना माझ्या पाय पिलना पाडले माझे देवा चलना चालू ना माझे पाय. देवा देवा शंभू देवा महादेवा एक चालून चालून माझ्या पाया सारे पिल्लड पडते देवा.
అవును, నడిచి నడిచి నా కాళ్ళు తడబడిపోతా ఉన్నాయి. ఆ ఉష్కలకెళ్ళి పోతే మాత్రం ఎండాకాలం దినం లోపల ఆ ఉష్క కాలి మా యొక్క కాళ్ళు తొక్కులు వచ్చినాయి, పలువురు ఆకులు గుచ్చుకపోయి రక్తాలు వెళ్తా ఉన్నాయి. ఆ పాల భయంతో ఉరుకులాడుతా అంటే మరి యొక్క ఏ చెట్టు కొమ్మలు ఎక్కడ తలిగి కూడా నా చీర రేఖ చినిగిపోయింది. నా పెయ్యంతా కూడా తాళం చేసినట్టు ఒక చెమట పోసింది. దేవుడా, ఈ బతుకు తెరవద్దు, ఈ పాపిసి జన్మ ఈ భూమి మీదే అక్కర్లేదు అని ఏడ్చుకుంటా సరాసరిగా చెప్పా శ్రీగంధం చెట్టు కాడిపోయింది పాపం ఆత్మారాణమ్మ.
ఆ ఆ चंदनाचे दादा तुला दंडा तू करीत मिगी चंदनाचे दादा
దండుబాటు కరిత తన నగదోరా
आ तुला दंडा तू करीत मिगी चंदनाचे दादा
అనువాదు కరితని తన నగదోరా
माई झाल्या ना तो तू दादा बापू झाल्या ना तो तू दादा
మాయి తలన తూతుమాల బాబు తలన తూతుమాల
माई झाल्या ना तो तू दादा बापू झाल्या ना तो तुम्हाला
మాయి తలన తూతుదాద బాబు తలన తూతుదాద
चंदनाचे झाड तुला दंडा तू करीत मिगी चंदनाचे दादा
దండుబాటు కరిత తన నగదారా.
दादा तना दादा సరేనా तू माय झाले तूच मला बापू झाले तूच मला एक पटी जन्मते लेकी म्हणजे पाठी माही जन्मते एक बहीण म्हणजे दादा माझा बाप माही एक गिरीता म्हणून माही एक संघ घाला दादा.
ఓహో బాలా, ఓహో, నేను శ్రీగంధపు చెట్టును మాట్లాడతానా? అయ్యో బిడ్డ ఆత్మారాణి, నీ యొక్క తండ్రి మాత్రం రాక్షసై నిన్ను మింగడానికి ఎంబడిస్తానా బిడ్డ.
नाही दादा
అట్లెప్పుడు నా కడుపు విప్పుతానా? నా కడుపులో దాగుండు బిడ్డ.
या सोडा दादा मी या या
అయితే ఆత్మరాణి తట్టుకోలేక మరి యొక్క నడుచుకుంటూ కొంత దూరం వచ్చి కూడా ఆ శ్రీగంధం చెట్టు చుట్టూరుగా తిరిగి ఆ చెట్టును ప్రద మరి ప్రదర్శన చేసి, ఆహా శ్రీగంధం అన్నయ్య నీకు నమస్కారం చేస్తానా, మా నాయన రాక్షసుడు నన్ను మింగుతానని వస్తా ఉన్నాడు కనుక నాకు కొంచెం కాపాడు తండ్రి. నీ కడుపు అంటే ఒక నీ గుణం, కడుపును ఇప్పితే నీ కడుపులో కూడా దాచుకుంటానగానే శ్రీగంధం చెట్టు యొక్క కడుపును ఇప్పటానికి ఆ శ్రీ శ్రీగంధం కడుపులో కూడా మరి ఆత్మారాన్ని దాచుకున్నది.
कुठं गेली रे माझलेकी माझलेकी आत्मराणी कुठं गेली रे माझलेकी माझलेकी आत्मराणी कुठं.